దేవాలయ విధ్వంసానికి, అదేవిధంగా అమ్మవారి విగ్రహాన్ని విధ్వంసం చేసిన వాళ్ళు ఎవరైతే దీని వెనక కుట్ర చేశారో వీళ్ళందరినీ గుర్తించి వెంటనే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ ప్రాంతంలో వెంటనే కొత్తగా దేవాలయ నిర్మాణానికి కావాల్సిన అన్ని అనుమతులు, ఏర్పాట్లు ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రభుత్వానికి వారం రోజులు గడువిస్తున్నాము. ఈ వారం రోజుల్లో ఇక్కడున్న వివాదాన్ని తొలగించి ఈ దుశ్చర్యకు పాల్పడిన వాళ్ళపైన చర్యలు తీసుకొని దేవాలయ నిర్మాణానికి కావాల్సిన అనుమతులు ఇవ్వనట్టయితే ఖచ్చితంగా పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ దేవాలయ నిర్మాణం జరగాలి, మళ్ళీ అమ్మవారి ప్రతిష్ఠ జరగాలి, మళ్ళీ ఇక్కడ పూజలు అందుకోవాలి. ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంతానికి అందరికీ మంచి జరిగే విధంగా ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెలిసి ఇలాంటి వాటిపైన కూడా దోపిడీ చేసే మీ అవినీతికి ఇలాంటి దుశ్చర్యలు చేసే కార్యక్రమము భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.